హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాం. అయితే ఈరోజు ఆదివారం అండి. ఇంకా ఆదివారం మా ఇంట్లో స్పెషల్ ఏంటి అంటే కనుక మా అబ్బాయి పెద్దోడు చేపలు అడిగాడు, చేపల పులుసు. ఇంకా సరే అని చెప్పి ఇదిగోండి నేనైతే పొద్దున్నే మా ఆయన చేపలు తీసుకొచ్చి పిల్లోడికి పెద్దోడిని తీసుకెళ్లి చేపలు ఇప్పించేసి ఆయన ఇంక వెళ్ళిపోయారండి పని దగ్గర. ఇవాళ కూడా వర్క్ అనేది జరుగుతుంది అనమాట. అయితే ఈ చేపలు నేను పొద్దున్నే చక్కగా అక్కడే చేపించుకొచ్చేసారండి. నేను నీట్గా క్లీన్ చేసుకొని ఉప్పు కారం పసుపు ఆయిల్ పట్టించి పెట్టేసుకున్నానండి. ఇదైతే పక్కన పెట్టేశాను. అయితే మనకి ఎప్పటి నుంచో ఒక ఇద్దరు ముగ్గురు చాలాసార్లు కామెంట్ పెట్టారు నాకు, అక్క కలిపి అన్నీ కలిపి చేపల పులుసు చేస్తారు కదా, అట్లా ఒకసారి చూపించవా చూపించవా అని. నేను ఇంకా దాన్ని లేట్ చేసుకుంటూ వచ్చాను. ఇంకా ఈసారి తీసుకున్నప్పుడు చేద్దాంలే అని చెప్పేసి పాపం వాళ్ళైతే ఎప్పటి నుంచో అడుగుతున్నారు కాబట్టి నేనైతే ఈరోజు ఇవి అన్నీ కలిపేసేసి చేపల పులుసు ఎట్లా చేస్తారో అదైతే నేను ఈరోజు చూపిస్తున్నానండి. నేను ఇంకా మరి ఇది వండేసిన తర్వాత క్యారేజ్ తీసుకుని పని దగ్గరికి వెళ్ళాలన్నమాట. ఆల్రెడీ టైము పావు తక్కువ పన్నెండు అయింది. నేనైతే ఇప్పుడు ఈ కూర ఎట్లా చేయాలో నేను మీకు చూపిస్తాను, రండి. ఇదిగోండి, ముందుగా అయితే నేను మసాలా తీసుకున్నాను. ఇదిగోండి, ధనియాలు, మెంతులు, జీలకర్ర, గసాలు, చెక్క, లవంగాలు, యాలకులు, బిర్యానీ పువ్వు, అనాస పువ్వు ఉంటుంది కదండి, అవి ఒక రెండు తీసుకున్నాను అంతే, కొంచెం ఫ్లేవర్ కోసం. ఇదిగోండి, ఇదైతే నేను వేసేసుకుంటున్నాను. ఇందులో చేపల కూరలో కొబ్బరి వేసుకోకూడదండి. కొబ్బరి వేస్తే మాత్రం టేస్ట్ మారిపోతుంది. ఒకవేళ అది ఇష్టపడే వాళ్ళు వాళ్ళ ఇష్టం, మామూలుగా అయితే టేస్ట్ మారిపోయిద్ది. అందుకని నేనైతే కొబ్బరి వేయను. ఇప్పుడు ఇదైతే మిక్సీ పట్టుకున్నాము. ఇదిగోండి ఫ్రెండ్స్, చక్కగా ఎట్లా అయితే నేను మిక్సీ చేసుకున్నాను. పచ్చి మసాలా ఏంటి ఏంటి అంటారు కదండి, నార్మల్గా అయితే ఇవి వేపుకొని పొడి మసాలా చేస్తారు. అలా కాకుండా నేను అన్ని పచ్చి పచ్చిగానే వేసాను కాబట్టి దీన్ని పచ్చి మసాలా అంటారు. ఇట్లా చేస్తే మాత్రం టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉండిద్దండి. చాలా అంటే చాలా బాగుండిద్ది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం అన్నీ ట్రై చేయాలి కదా, అన్ని టేస్టులు చూడాలి కదా ఎట్లా ఉంటుంది అన్నది. అందుకనే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడైతే ఆ పొడి మనకి కొంచెం మిక్సీ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇదిగోండి అల్లం వెల్లుల్లి తీసుకుంటున్నాను. ఇప్పుడు నేను రెండు చేపలు తీసుకున్నానండి. రెండు చేపల ముక్కలు కట్ చేసిన తర్వాత అవి రెండు కేజీల ముక్కలు వచ్చినాయి. ఇప్పుడు నేను యాభై గ్రాముల అల్లం ముక్క, అలాగే యాభై గ్రాములు కొంచెం తక్కువ వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. మసాలా దినుసులు అనేవి మీకు అన్ని చూపించాను కదండి. కొంచెం వాటర్ పోసుకొని ఇదైతే మిక్సీ పట్టేసుకుందాము మెత్తగా. ఇదిగోండి, నేనైతే చక్కగా ఇట్లా పేస్ట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇది అనేది ఇందులో వేసేసుకుందాము చేప ముక్కల్లో.
ఇప్పుడు నేను ఈ ఉల్లిపాయలును టమాటాలు కట్ చేసి పెట్టుకున్నా కదండి, అది కూడా నేను కలిపి మిక్సీ చేసేసుకుంటున్నా. మరి మా ఇంట్లో మా వాళ్ళు అయితే మరి చిన్నప్పుడు ఇట్లానే వండేవాళ్ళండి, అన్నీ కలిపి పెట్టి. అలాగే పచ్చిమిర్చి కూడా నేను ఇందులోనే ఒక మూడు పచ్చిమిర్చి అనేవి వేసుకుంటానండి. వీటితో పాటు పచ్చిమిర్చి కూడా పేస్ట్ చేసుకుని వేసుకుంటే బాగుండిద్ది. ఇదిగోండి, ఇలా కచ్చా పచ్చగా నలిపేసుకున్నాను మిక్సీలో. ఇంకా ఈ ఉన్న ముక్కలు కూడా వేసి మిక్సీలో వేసేద్దామండి. నేనైతే ఒక నాలుగు టమాటాలు నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నానండి, ఒక మూడు పచ్చిమిర్చి. పచ్చిమిర్చి మళ్ళీ మామూలుగా కూడా ఘాటు పెట్టి నేను వేసుకుంటున్నాను, కాకపోతే పేస్ట్లో కూడా వేసుకుంటే బాగుండిద్ది అని చెప్పేసి నేనైతే వేసుకున్నా. ఇదిగోండి, ఇదైతే ఒక యాభై గ్రాములకి కొంచెం ఎక్కువే ఉంటుంది, వంద గ్రాములకి కొంచెం తక్కువ ఉంటుంది. చింతపండు నానపెట్టి పెట్టుకున్నాను. అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు కల్లుప్పు కూడా వేసుకున్నానండి నేను. ఆల్రెడీ నేను ఫస్ట్ వేసుకున్నాను కాబట్టి కొంచెం కొంచెం తగ్గించి వేసుకుంటాను. నేను ఉప్పు కారం పసుపు కలుపుకున్నాను కదండి, అందుకని కొంచెం తగ్గించి వేసుకుంటున్నాను. మా అబ్బాయి ఫస్టే చెప్పాడు కారం ఎక్కువ వేయొద్దు, కారం ఎక్కువ వేస్తే కనుక నేను తినను అని చెప్పి, అందుకనే ఇంకా చూసుకొని వేసుకుంటున్నా. నేను ఆయిల్ కూడా ఫస్ట్ వేసుకున్నానండి. ఎంత కారం వేసినా సరే పచ్చిమిర్చి వేయకపోతే కనుక చేపల పులుసు కంప్లీట్ అవ్వదు, అందుకని చెప్పి ఒక మూడు పచ్చిమిర్చి చిన్న ఘాట్లు పెట్టి వేసుకుంటున్నా. ఆ పులుపులో తగిలిన పచ్చిమిర్చి తింటే టేస్ట్ మాత్రం భలే ఉంటుంది అసలు. ఇదిగోండి, ఇవైతే స్ప్రింగ్ ఆనియన్స్ అనమాట, అవి కూడా వేసుకుంటున్నా. చేపల పులుసుకి కంపల్సరీ నేను వేసుకుంటాను. అలాగే కరివేపాకు, అలాగే కొత్తిమీర అండి. ఇవి మళ్ళీ లాస్ట్లో మనం కొంచెం దించే ముందు వేసుకుందాము. ఒకసారి అయితే ఇప్పుడు ఇవి చక్కగా కలిపేసి మనం స్టవ్ వెలిగించి పెట్టేసుకుందాము. నేను ఆల్రెడీ ఈ చేప ముక్కలు అనేవి పొద్దున్నే కలిపి పెట్టేశానండి. ఆ ఉప్పు కారం అనేది బాగా పట్టి చేపల పులుసు అనేది సూపర్గా ఉంటుంది, అసలు ఎక్సలెంట్గా ఉంటుంది. నాకు తెలిసి ఇప్పుడు ఈ ప్రాసెస్, ఈ కలిపే విధానం చూస్తుంటేనే మీకు అర్థమవుతూ ఉండొచ్చు. చాలా అంటే చాలా బాగుండిద్దండి చేపల పులుసు. కాకపోతే అప్పుడు మన వాళ్ళు పెద్దవాళ్ళు ఏంటంటే మాకు మట్టి కుండల్లో అట్లా వండేవాళ్ళు అండి మా వాళ్ళంతా. చిన్నప్పుడు మా నాన్నమ్మ వాళ్ళు మట్టి కుండల్లో అలా వండేవాళ్ళు. ఇప్పుడు కూడా ఉన్నాయి, కానీ ఇంకా నేను నార్మల్ దాంట్లో వండేస్తున్నాను. నా దగ్గర కూడా ఉన్నాయి. ఇప్పుడైతే వాటర్ పోసుకుంటున్నానండి కొంచెం నేను. ఇదిగోండి వాటర్ పోసుకున్నాను. ఇప్పుడు ఇదైతే నేను స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసుకుంటా. నేను చింతపండు పులుసు అనేది ఇది ఒక ఉడుకు వచ్చిన తర్వాత అప్పుడు పిండి చింతపండు పులుసు అనేది నేను వేసుకుంటానండి. ఎందుకంటే నేను ముందుగా ఎప్పుడు కూడా చింతపండు పులుసు వెయ్యను. వాటర్లో ఒక ఉడుకు రానిచ్చి చేపల కూర కానీ ఏదైనా పులుసు నేను అట్లా వండుతా బాగుండిద్ది టేస్ట్. ఇదిగోండి స్టవ్ వెలిగించుకున్నాను. ఇప్పుడైతే నేను మూత పెట్టేసుకుంటాను. ఇంకా మూత పెట్టి మనం మీడియం ఫ్లేమ్లో చేసుకుంటేనే చేపల కూర అనేది సూపర్ ఉండిద్ది. ఇప్పుడైతే నేను మూత పెట్టేస్తున్నాను. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇది ఉడుకుతుంది, ఒకసారి చూద్దాము. ఇదిగోండి ఒక ఉడకైతే వచ్చేసింది. అసలు ఎంత బాగుందో చూడండి, చక్కగా ఉడికింది. నేను ఇప్పుడైతే ఈ ఉడికిన దాంట్లో ఇదిగోండి, ఆహా సూపర్ అంటే సూపర్ ఉంది. ఇప్పుడైతే నేను ఈ ఉడికిన దాంట్లో నేను చింతపండు పులుసు వేసుకుంటాను. ఇదిగోండి నేనైతే చింతపండు రసం తీసుకున్నాను. ఇప్పుడైతే ఇందులో వేసేసుకుంటున్నాను. ఇంకా కొంచెం ఇంకా కొంచెం పిండుకొని వేసుకుందాము. చింతపండు రసం కొంచెం పుల్లగా ఉంటేనే బాగుండిద్ది చేపల పులుసు అనేది టేస్ట్. నేను ఎక్కువే చేశానండి, సాయంత్రానికి కూడా సరిపోయేలాగా. సాయంత్రం తింటే ఈ చేపల పులుసు మంచి టేస్ట్ ఉండి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది అసలు. ఇంకా దీనిని అయితే మనం ఇక వర్ణించలేము, ఇంకా అందరికీ తెలుసు కదా చల్లారిన తర్వాత బాగుండిద్దని. ఇదిగోండి చింతపండు పులుసు అయితే వేసుకున్నాను నేను. ఒకసారి దీన్ని అయితే కలుపుకుందాము. ఇదిగోండి చూడండి, సూపర్ కదా అసలు. వేసేసుకున్నా. ఇప్పుడైతే మంట కొంచెం తగ్గించుకుని ఇదైతే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టానండి. ఇది చక్కగా ఒక ఇరవై నిమిషాలు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఆఫ్ చేసేసి కొద్దిగా చల్లారిన తర్వాత తింటే సూపర్గా ఉంటుంది. ఇది ఉడికి దగ్గర పడ్డ తర్వాత చూపిస్తానండి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే నాకు దగ్గర దగ్గర ఇరవై నిమిషాలు అయిపోయిందండి పెట్టి. పులుసు అయితే ఎంతవరకు వచ్చిందో చూద్దాము.
ఇదిగోండి ఒకసారి నేను మీకు చూపిస్తా. ఇదిగోండి, వావ్, సూపర్ అంటే సూపర్ వచ్చింది. ఇంకా అయిపోయింది. ఈ మాత్రం పులుసు ఉండాలండి, మరి దగ్గరికి పెట్టేసుకోకూడదు. ఇది చిక్కబడిపోయింది, మనం ఆఫ్ చేసేస్తే చల్లబడిన తర్వాత చిక్కబడిపోయింది. ఇప్పుడు మనం స్ప్రింగ్ ఆనియన్స్ ఉంచుకున్నాం కదండి కొంచెం, అవి వేసేసుకుందాము. ఉల్లి బొందు, అలాగే కొత్తిమీర, అలాగే కొంచెం కరివేపాకు మళ్ళీ వేసుకుంటున్నాను. అయిపోయిన తర్వాత ఈ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి మనం మూత పెట్టేసుకుంటే. ఈ లోపైతే నేను చెప్పాను కదండి మా అబ్బాయి వండమన్నాడని చెప్పి, పొద్దున కూడా వాడు టిఫిన్ చేయలేదు. ఇదైతే ఆఫ్ చేసేస్తున్నా, వాడు ఎప్పుడు పెడతానో అని ఎదురు చూస్తున్నాడు. ఇక వాడికైతే నేను పెట్టేసి ఇచ్చేస్తాను. ఇదిగోండి పులుసు. వాడు ఈ టేస్ట్ అనేది చేసి చెప్తాడు మనకు ఎట్లా ఉందో. ఓకేనా ఫ్రెండ్స్, దీని టేస్ట్ ఎట్లా ఉందో ఇప్పుడైతే వాడు చెప్తాడు. ఇదిగో నాన్న, అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. సూపర్ అంటే సూపర్ ఉంది అసలు. ఇప్పుడు దీని టేస్ట్ అయితే మా అబ్బాయి చెప్తాడు.
బాగుంది. టేస్ట్ అయితే సూపర్ ఉంది తెలుసు అసలు, చాలా బాగుంది. చెప్పినట్టు కారం లేదు, బాగుంది అసలు.
కారం ఎక్కువ వేయొద్దని వీళ్ళు ముందే చెప్పారండి. అంటే ఫ్రెండ్స్ మీరు కావాలంటే ఎక్కువ వేసుకోండి, నేను వీళ్ళకు వీళ్ళు తినేటట్టుగా వేసాను. ఒకవేళ వీడియో కోసం ఎక్కువ వేసినా అది వేస్ట్ అయిపోద్ది కదండి వాళ్ళు తినకపోతే, అందుకని కొంచెం తగ్గించి వేసాను. మీరైతే కొంచెం ఇంకొక అర స్పూన్ ఎక్కువ వేసుకోండి సరిపోతుంది.
చేప అయితే సూపర్ ఉంది తెలుసా,
తిను,
నువ్వు తింటే వదలవు,
మంచి టెంప్టింగ్గా ఉంది కూర కూడా.
చాలా బాగుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా మన పిల్లలు అట్లా చక్కగా తింటే మనకి ఇంకా కావాల్సింది ఏముందండి. ఇంకా వాళ్ళు ఏది అడిగితే అది చేసి పెడితే చక్కగా వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తూ తింటారు. చేపల పులుసు అయితే ఇవాళ నిజంగా ఇరక్కొట్టేసింది, నెక్స్ట్ లెవెల్లో వచ్చింది. నేను కూడా జస్ట్ అన్నీ సరిపోయినాయా లేదని టేస్ట్ చూశాను, అంటే ఉప్పు అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదని, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఇలా కలిపి చేపల పులుసు చేసుకుంటే కనుక అన్నీ కలుపుకొని సూపర్ ఉంటుందండి. ఇదొక వేరే టేస్ట్ అనేది వచ్చిద్ది.
ఇది ఒక టేస్ట్ వచ్చింది అనమాట. మనం అన్నీ కలిపి చేపల పులుసు చేస్తే, మళ్ళీ ఆయిల్లో ఫ్రై చేసుకొని మసాలాలు అన్నీ ఫ్రై చేసుకొని చేపలు వేసుకొని పులుసు వేసుకుంటే అది వేరే టేస్ట్ వచ్చిందండి. కానీ టేస్ట్ మాత్రం ఇరక్కొట్టేసింది, చెప్పాలంటే నెక్స్ట్ లెవెల్ ఉంది. ఏనాన్నా నిజమేనా?
చాలా బాగుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా ఈ రోజుకైతే ఇది వీడియో అండి. ఇది సండే వీడియో. మరి నాకు తెలిసైతే ఇది నేను రేపు పెడతాను సోమవారం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఇంకా సపోర్ట్ చేయమని నేను మనస్ఫూర్తిగా అడుగుతున్నానండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Okay friends, bye.
Bye.